గణేష్ మండపాలకు ఉచిత విద్యుత్ ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. తొలి నుంచి మత సామరస్యానికి, ప్రశాంతతకు పేరుగాంచిన హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను మరింత పెంచేలా గణేష్ ఉత్సవాల నిర్వహణ ఉండాలని, ఇందుకోసం ఉత్సవ కమిటీలు, మండప నిర్వాహకులు మండప నిర్వాహకులు ప్రభుత్వ అధికారులు సమన్వయంతో ముందుకు సాగాలని రేవంత్ రెడ్డి సూచించారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం కాన్హా శాంతానగరంలోని వెల్నెస్ సెంటర్ను డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ప్రారంభించారు. ఆయనతో పాటు షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, కాన్హా శాంతివనం దాజి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రస్తుతం కాలనీలోని ప్రతి ఒక్కరికి ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరమని భట్టి అన్నారు. కాన్హా శాంతివనం మండల్ తెలంగాణలోని ఇతర పెద్ద మెడిటేషన్ సెంటర్ను ఏర్పాటు చేసి ఉచితంగా యోగా నేర్పించడం గొప్ప విషయమని అన్నారు. యాదాద్రి జిల్లా పర్యటనలో భాగంగా రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కొలుసుపాక జైన దేవాలయాన్ని సందర్శించారు. అనంతరం కొలుసుపాకలో శ్రీ సోమేశ్వర స్వామి దేవాలయంలో స్వామివారిని దర్శించుకుని అభిషేక పూజలు పాల్గొన్నారు. వేద పండితులు, ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో గవర్నర్ను స్వాగతం పలికారు. తొలుత దేవాలయం ముందు బతుకమ్మలు, బోనాలు, కోలాటలతో మహిళలు స్వాగతం పలికారు. రాష్ట్ర గనులు, భూగర్భ వనరుల మంత్రి కొల్లు రవీంద్రను పిడుగురాళ్ల పట్టణ లైమ్ స్టోన్ను ఓనర్స్ అసోసియేషన్ ప్రతినిధులు కలిశారు. రాయల్టీ విధానంలో మార్పులు చేయాలని కోరారు. ఇతర రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా ఏపీలో కరోనా తర్వాత నుండి కన్సిడరేషన్ ఫీజు వసూలు చేస్తున్నారని తెలిపారు. లక్డీకపూల్లో ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో అఖిలపక్ష రాజకీయ, బీసీ కుల సంఘాల సమావేశం జరిగింది. ఇందులో అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులు, బీసీ కుల సంఘాల ప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. బీసీ డిమాండ్లపై గలమెత్తారు. రాష్ట్రంలో కులగణనకు బీసీలకు నలభై రెండు శాతం లోకల్ బాడీ ఎన్నికలలో నిర్ణయం అంశాలలో కీలకంగా మారిన బీసీ కమిషన్పై సమావేశం జరిగింది. అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం రామరాజులంక గ్రామంలో తాగునీటి సమస్యపై మహిళలు నిరసన వ్యక్తం చేశారు. నెల రోజుల నుంచి తాగునీరు సక్రమంగా రావడం లేదంటూ గ్రామ పంచాయతీ కార్యాలయానికి తాళం వేశారు. ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని వాపోయారు. అయితే తాగునీటి సమస్యను తక్షణం పరిష్కరించాలని నినాదాలు చేశారు. కాకినాడ ట్రాఫిక్ విభాగం ఆధ్వర్యంలో వినూత్న కార్యక్రమాన్ని ట్రాఫిక్ పోలీసులు చేపట్టారు. కాకినాడలో హెల్మెట్ ధరించాలి అంటూ భారీ ర్యాలీ నిర్వహించారు. పోలీసులు హెల్మెట్లు పెట్టుకుని ద్విచక్ర వాహనాలు నడిపారు. హెల్మెట్ లేకుండా వెళ్తున్న వారికి ఫైనాల్టీ విధించారు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ కేబీఎన్ కాలేజీలోని విద్యార్థులకు సైబర్ నేరాలు, హెల్మెట్పై విజయవాడ సీసీ రాజశేఖర్ బాబు అవగాహన సదస్సు నిర్వహించారు. అనంతరం అనంతరం బైక్ ర్యాలీ చేపట్టారు. ముంబై నటి కేసుకు సంబంధించిన ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నామని సిపి రాజశేఖర్ రెడ్డి బాబు తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గంలో మూడు కోట్ల రూపాయల నిధులతో నిర్మించనున్న స్పోర్ట్స్ కాంప్లెక్స్ కు ఎంపీ రామ్ సహాయం రఘురాంరెడ్డి, ఎమ్మెల్యే జారి ఆదినారాయణ భూమి పూజ చేశారు. బోరువానలో సైతం శంకుస్థాపనకు వచ్చిన విద్యార్థులను ఎంపీ రహాసాయం అభినందించారు. నియోజకవర్గంలో ఏర్పాటు కానున్న క్రీడా వేదికకు అన్ని అధునాతన సౌకర్యాలతో ఏర్పాటు చేశామని తెలిపారు. కాకినాడ జిల్లా పిఠాపురంలోని పాదగయ క్షేత్రంలో గందరగోళం నెలకొంది. కొంతమందికి మాత్రమే పాసులు ఇచ్చారు, మిగతా వాళ్ళకి ఇవ్వకపోవడం ఏంటని పిలుపు పలువురు భక్తులు ప్రశ్నించారు. దూర ప్రాంతాల నుంచి వచ్చాం, ముందే చెప్పి ఉంటే రాకపోతుండే అని అన్నారు. పాసులు పంచుతూ సడన్ గా అధికారులు వెళ్లిపోవడం ఏంటని ప్రశ్నించారు. ఏ విధమైన సమాచారం ఇవ్వకుండానే గేట్లు వేశారని మండిపడ్డారు. అధికారుల తీరుపై మహిళలు తప్పుపట్టారు.
మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం వెంచపల్లి సమీపంలో అక్రమంగా తరలిస్తున్న ఇరవై తొమ్మిది టేకు దుంగలను అటవీ అధికారులు పట్టుకున్నారు. పట్టుబడ్డ అక్రమ కలప సుమారు రెండు లక్షల రూపాయలు ఉంటాయని పోలీసులు తెలిపారు. మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లాలో అక్రమంగా విలువించిన టేకు కలపను ప్రాణహిత నది గుండా తెప్పల ద్వారా తెలంగాణలోని దాటించి బొలేరో, ఇచర్ వ్యాన్ల వంటి వాహనాల ద్వారా హైదరాబాద్కు రవాణా చేస్తున్నారు. నిత్యం ఫారెస్ట్ అధికారులు దాడులను కొనసాగిస్తున్న అక్రమ కలప రవాణా మాత్రం ఆగడం లేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.